యూట్యూబ్లో ఒక థంబ్నెయిల్ చూశాను, ఆశ్చర్యం వేసింది ఫస్ట్ నాకు. ఆ థంబ్నెయిల్ ఎలా ఉంది అంటే, చంద్రబాబు నాయుడు బాలకృష్ణకి చెబుతున్నాడన్నమాట, నువ్వు పద్మ అవార్డు అడిగావు, నేను ఇప్పించాను. ఇప్పుడు మళ్ళీ అఖండ 2 సినిమా సమస్యలలో ఉంది, నాకు సహాయం చెయ్యి అని నువ్వు అడగకు, నేను చేయలేను, ఎన్నిసార్లు నీకు సహాయం చేయాలి, ఈ విధంగా ఉంది. నాకు కాసేపు నవ్వు వచ్చింది, అప్పుడే మొదలు పెట్టేశారా అని. ఎన్ని విచిత్రాలు జరుగుతున్నాయి అంటే, ఈ అఖండ 2 సినిమాకి పెండింగ్ ఉండేదెంత, కోర్టు కేసులలో పెండింగ్ ఉండేదెంత, 28 కోట్లు. దాన్ని పే చేయడానికి అభిమానులు ముందుకొచ్చారు. అంతేకాకుండా బాలకృష్ణ ముందుకొచ్చాడు, బోయపాటి సీను కూడా ముందుకొచ్చాడు. అంటే ఇది ఒక రకంగా చెప్పాలి అంటే వాళ్ళ లెవెల్కి చిన్న మొత్తం అన్నమాట. ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది. ఎటు తిరిగి శని ఆదివారాలు కోర్టు సెలవు కాబట్టి అది ప్రాబ్లంలో పడింది. సరే, ఇంకా ఆ 28 కోట్ల ప్రాబ్లం అనేది ఇంకా లేదు, కోర్టు కేసు అనేది కూడా ఇంకా లేదు, అది మరిచిపోండి. కాకపోతే ఇక్కడ వెంటనే అప్పుడే బావ బామర్దులకు పుల్లలు పెట్టడానికి రెడీ అయిపోయారు కొంతమంది. మీకు ఆ థంబ్నెయిల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. బాలకృష్ణ వెళ్ళి ఇలా చేతులు కట్టుకొని చంద్రబాబు నాయుడు దగ్గర, బావా బావా నాకు ఇలా సమస్య వచ్చింది, నా అఖండ 2 సినిమా ఆగిపోయింది, 28 కోట్లు కావాలి, నువ్వు ఇవ్వు అని అడిగినట్లు, లేదంటే ఇలా కోర్టులో ఉంది, నువ్వు ఏమైనా జడ్జీలతో మాట్లాడి ఆ కేసు కొట్టేయించు అని ఇలా అడిగినట్లు, చంద్రబాబు నాయుడు వచ్చేసి నో, ఎన్నిసార్లు అని నీకు సహాయం చేయాలి, పద్మశ్రీ అవార్డు అడిగావు, దాన్ని ఇప్పించాను, ఇప్పుడు మళ్ళీ ఇదొకటా నాకు, ఇటువంటివి నాకు అవసరమా, నేను రాజకీయాలు చేసుకోవాలా, రోజు నీ గురించి పట్టించుకోవాలా, నీ సినిమా కష్టాలేదో నువ్వు పడుకో, అఖండ 2 విడుదలైతే నాకేంటి, విడుదల కాకపోతే నాకేంటి, అదేదో నువ్వు నీ నిర్మాతలు ఆ యూరోస్ కంపెనీ వాళ్ళు కూర్చొని మాట్లాడుకొని తేల్చుకోండి, నేను ఎటువంటి సహాయము చేయను, కోర్టులో నేను అస్సలు మాట్లాడను, జడ్జీలతో నేను అసలు మాట్లాడను, నేను అస్సలు పట్టించుకోను, ఇలా వాగ్వివాదం జరిగినట్లు అప్పుడే ప్రచారం చేయడం మొదలుపెట్టేశారు. నాకైతే ఆశ్చర్యం వేస్తుందన్నమాట, ఎలా ఇలా ఆలోచించగలుగుతారు అని. ప్రాబ్లం ఎంత, 28 కోట్లు, దాన్ని ఈజీగా సాల్వ్ చేసేయగలడు బాలకృష్ణ. బాలకృష్ణ చేత కాకపోయినా వీరాభిమానులు ఉన్నారు, వాళ్ళని అడిగినా సాల్వ్ చేసేయగలరు. ఇవన్నీ పక్కన పెట్టేస్తే అసలు ప్రాబ్లం ఎక్కడ వచ్చింది అన్నదాన్ని తప్పుదావ పట్టించేస్తున్నారు కొంతమంది. ప్రాబ్లం ఎప్పుడు వచ్చింది అంటే, ఎప్పుడైతే రిలీజ్ డేట్ అనేది ఆగిపోయిందో, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిక్యూటర్లు అంతా మళ్ళీ మా డబ్బులు మాకు వెనక్కి ఇచ్చేయండి అని కొంతమంది, నెక్స్ట్ ఏదైనా మంచి రిలీజ్ డేట్ పెట్టుకోండి అని ఇంకొంతమంది, ఒకవేళ మీరు రిలీజ్ డేట్ మిస్ చేశారు కాబట్టి మాకేమైనా డబ్బులు వర్కౌట్ కాకపోతే మీరు రీకవర్ చేస్తారా లేదా అని ఇంకొంతమంది, ఓటీటీ వాళ్ళు కూడాను మీరు వెంటనే ఏదైనా ఒక మంచి రిలీజ్ డేట్ తీసుకోండి, మేము చెప్పే డేట్లు కూడా తీసుకోండి అని వాళ్ళు, ఓటీటీ వాళ్ళు చెప్పినటువంటి రిలీజ్ డేట్ కనుక వీళ్ళు తీసుకోలేదు అనుకోండి, సినిమా ఒకవేళ హిట్ అయితే వందల కోట్లు వసూలు చేస్తే అప్పుడు ఓటీటీ వాడు వీళ్ళకి అంగీకరిస్తాడు, లేదంటే ఓటీటీ వాడు ఒప్పుకోడు. ఇలా రకరకాల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ పక్కదావ పట్టిపోయేలాగా బాలకృష్ణ వెళ్ళి చంద్రబాబుని అడిగినట్లు, చంద్రబాబు చీ తూ పో అన్నట్లు అప్పుడే రాజకీయాలు చేసేస్తున్నారు. ఈ మధ్యకాలంలో సినిమాలలోకి రాజకీయాలు తీసుకురావడం అనేది కామన్ అంటే కామన్ అయిపోయింది, సర్వసాధారణమైపోయింది. మీ అందరికీ తెలిసిన విషయమే, పోయిన ప్రభుత్వంలో 5 రూపాయల టికెట్ ధర పెట్టారు. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా పెట్టారు, మళ్ళీ మా ఇష్టం. ఇటువంటి దుర్మార్గమైన పనులు ఎప్పుడైతే మొదలు పెట్టారో ప్రతి ఒక్కరూ సినిమాలలోకి రాజకీయాలు అనేది చేర్చడం వింత అయిపోయింది. ఇంకొక వింత ఏమిటి అంటే సినిమాలలోకి రాజకీయాలు చొరబడడానికి డబ్బింగ్ సినిమాలకు సినిమా టికెట్ ధరలు పెంచుకునే అవకాశం ఇవ్వడం. ఉదాహరణకి వార్ 2, అది ఒక హిందీ సినిమా. మన తెలుగు వాళ్ళేం దానికి పెట్టుబడి పెట్టలేదు, వాళ్ళేం ఆంధ్రాలో షూటింగులు చేయలేదు, అసలు ఆంధ్రాకి ఆ సినిమాకి ఎటువంటి సంబంధము లేదు. ఒక్క జూనియర్ ఎన్టీఆర్ ఆ సినిమాలో నటించడం తప్ప. అటువంటి సినిమాకి టికెట్ ధరలు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఇది పెద్ద తప్పు. ఆ తర్వాత కూలీ సినిమా, కూలీ సినిమా కూడా అంతే. లోకేష్ కనకరాజు, రజనీకాంత్, అక్కడ నిర్మాతలు అంతా అక్కడి సమస్య అది. కాకపోతే ఆ సినిమాకు కూడాను టికెట్ ధరలు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఇటువంటి వింత వింతవన్నీ జరుగుతూ ఉండడం ద్వారా ప్రతి దాంట్లోకి ఈ రాజకీయం అనేది ఎంటర్ అయిపోతుంది. నిజంగా నాకే ఆశ్చర్యం వేసింది, ఓహో రాజకీయ నాయకులు తలుచుకుంటే ఇంత నీచమైన పనులు కూడా చేస్తారా అని. ఇప్పుడు తెలుగు నిర్మాతలు ఏం కావాలి, తెలుగులో సినిమాలు తీసేవాళ్ళు ఏం కావాలి? ప్రతి సినిమాకి టికెట్ ధరలు పెంచుకోవడానికి అవకాశం ఇస్తూనే ఉంటే అభిమానులు ఏం కావాలి? First question.
ఇప్పుడు ఇదే మన సినిమాలకు ఆ హిందీ వాళ్ళని అడిగితే ఆ హిందీ మాట్లాడే రాష్ట్రాల్లో ఉండేటువంటి ముఖ్యమంత్రులందరూ టికెట్ ధరలు పెంచుకోవడానికి అవకాశం ఇస్తారా? ఇవ్వరు కదా. తమిళనాడుకు వెళితే వాళ్ళు ఇస్తారా? ఇవ్వరు కదా. ఇవేవి పట్టించుకోరన్నమాట మన రాజకీయ నాయకులు. ఈ సినిమా వాళ్ళతో మంచి గ్రిప్ ఉంటే చాలు, వాళ్ళతో ఒక మంచి సాన్నిహిత్యం ఉంటే చాలు, దానికోసం ఎంతకైనా దిగజారిపోతారు అనడానికి ఉదాహరణే డబ్బింగ్ సినిమాలకు టికెట్ ధరలు పెంచుకోవడం. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే, సినిమా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్ కట్ చూసుకుంటారు, ఇంకా ఎలా వచ్చింది సినిమా అని. అది ఫ్లాప్ అవుతుంది అని ఏమైనా అనుమానాలు వచ్చాయి అనుకోండి, సాధారణంగా 600 700 పెంచుకునే టికెట్ ధరలు 1000 రూపాయల దాకా పెంచుకొనేస్తారు. ఎందుకంటే పబ్లిక్ టాక్ బయటకు వచ్చే లోపల ఎంత వసూలైతే అంత వసూలు కానీ అని. దానికి కూడాను అంగీకారం తెలుపుతున్నారు ఈ రాజకీయ నాయకులు. మొత్తానికి ఏ విధంగా తీసుకున్నా, మనం ఎన్ని రకాలుగా ఆలోచన చేసినా కూడా సినిమాని ఎంత భ్రష్టు పట్టించాలో అంత భ్రష్టు పట్టిస్తున్నారు రాజకీయ నాయకులు. అసలు సినిమాలతో వాళ్ళకు సంబంధమే లేదు నన్ను అడిగితే. ఎందుకంటే సినిమా అనేది ఒక ఇండస్ట్రీ, అంతేగాని అది ప్రభుత్వానికి సంబంధించింది కాదు. వాళ్ళు చెప్పేయచ్చు ఒకేసారి, మీరు ఏం టికెట్లు ఉంటే అవే పెట్టుకోండి, మేము ప్రతిసారి జీవోలు ఇవ్వలేము అని. ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏమిటి అంటే, కొన్ని సినిమాలకు ఎంతైనా పెంచుకోవడానికి పర్మిషన్ ఇస్తారు, ఇంకొన్ని సినిమాలకు పెంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వరు. కొన్ని సినిమాలకు ఎన్ని షోలైనా వేసుకోవడానికి పర్మిషన్ ఇస్తారు, ఇంకొన్ని సినిమాలకు ఇవ్వరు. కొన్ని సినిమాలకు బెనిఫిట్ షో టికెటు 1500, 1600 పెంచుకోవడానికి కూడా అవకాశం ఇస్తారు, ఇంకొన్ని సినిమాలకు ఇవ్వరు. అంతా వాళ్ళ ఇష్టం అయిపోయిందనమాట. దానికి ఒక రూల్స్ లేవు, నిబంధన లేదు, ఏమీ లేదు. ఈ విషయం పైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?